Siti Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakha.
ఇక వివరాలకు వెళ్తే రాష్ట్రంలో డ్రగ్స్ పై యుద్ధం ప్రకటించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ యుద్ధంలో ఎన్ఎస్ఎస్ కూడా కలిసి రావాలని పిలుపునిచ్చారు. బాధ్యత కలిగిన పౌరులుగా విద్యార్థులను తీర్చిదిద్దాలన్న సీఎం అలాంటి విద్యార్థులు డ్రగ్స్కు బానిసైతే సమాజం ఏమవ్వాలని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ నియంత్రణ, మహిళల భద్రతలో వాలంటీర్లు, అదేవిధంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో వాలంటీర్లు అనే అంశంపై హైదరాబాద్ జేఎన్టీయూలో కార్యక్రమం జరిగింది.
స్కూళ్ళు కాలేజీల యజమానులను మేము స్పష్టంగా పిలిపించి, ముఖ్యంగా పోలీస్ అధికారులతోని వాళ్ళందరినీ పిలిపించి మేనేజ్మెంట్స్ని కూడా ఈ విధంగా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి science, physics, mathematics, English, other languages subjects నేర్పించడం కాదు, మీ పిల్లలకు మారల్ పోలీసింగ్ నేర్పించండి. ఫిజికల్ డైరెక్టర్లను పెట్టి sports నేర్పించడం కాదు, మీ ప్రతి స్కూల్లో కాలేజీలో తప్పకుండా పిల్లలలో వస్తున్న బిహేవియరల్ చేంజెస్, వాళ్ళ ప్రవర్తన విచిత్రంగా ఉన్నప్పుడు, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు గుర్తించడానికి అవసరమైన స్టాఫ్ను మీరు రిక్రూట్ చేసుకోవాలి. సైకాట్రిస్టుల నుంచి సైకాలజిస్ట్ వరకు మీ స్కూళ్ళల్లో మ్యాండేట్గా మీరు పెట్టుకోవాల్సిందే. పిల్లల యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు మీరు పిల్లలను నిశితంగా గమనించాలి, తల్లిదండ్రులను పిలవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని స్కూళ్ళల్లో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ కానీ లేకపోతే హోంవర్క్ సంబంధించిన అన్నీ మోసుకెళ్ళి మోసుకురావడానికి ప్రాబ్లం అని వాళ్ళకి చిన్న చిన్న స్కూల్లోనే వాళ్ళు అక్కడ పెట్టుకోవడానికి ఇస్తున్నారు. వాటిని కూడా మిస్యూజ్ చేస్తున్నారు. గాంజాయి చాక్లెట్లు అందులో పిల్లలు ఈ ఆడపిల్లల పేరు మీద లాకర్స్ తీసుకొని దాంట్లో అట్లాంటివి కూడా పెట్టి స్కూల్లో ఒక అందుబాటులోకి తీసుకొచ్చే వ్యవస్థలు కూడా కొన్నిట్లలో మేము గమనించినాం. ఈ సమస్యలు అట్లా ప్రోత్సహించేవాడు స్కూళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర ఇట్లాంటి వాటిని లాభం కోసం వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉండనే ఉంటారు. వాళ్ళని పట్టుకోవాలంటే పోలీస్ వ్యవస్థ ఉన్న వ్యవస్థ సరిపోదు. అక్కడే ఈ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ యొక్క అవసరం ఉంది. మారల్ పోలీసింగ్ చేయాల్సిన బాధ్యత మీది. సివిలియన్స్గా మనము యూనిఫామ్డ్ ఫోర్సెస్కి మనం సపోర్ట్ చేయాలి. డ్రెస్ లేని పోలీసుల మనం మన స్కూళ్ళ దగ్గరనో, మన ఇళ్ళ దగ్గరనో, మన ప్రాంతంలోనో, మన కాలేజీలోనో ఇట్లాంటి యాక్టివిటీస్ ఏవి గమనించినా ఎంబడే పోలీసులకు మనము ఆ సమాచారాన్ని చేరవేసే విధంగా మనం నిజంగా ప్రయత్నం చేస్తే మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేసుకోవడం పెద్ద సమస్య కాదు.
10 ఏళ్ల పాటు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్కు మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత వరుస షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీ నుంచి అధికార కాంగ్రెస్లోకి వలస ప్రవాహం కొనసాగుతుంది. పార్టీ ఎమ్మెల్యేలతో అధినేత కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశమై బుజ్జగిస్తున్నప్పటికీ ఎమ్మెల్యేల వలసలకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతున్నారు.
ఇప్పటికే 8 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. నిన్న రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తం పార్టీ కండువా కప్పుకోగా, తాజాగా ఈరోజు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కాంగ్రెస్లో చేరారు. రేవంత్ రెడ్డి ఆయనకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన చేరికతో కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 9కి చేరింది. నియోజకవర్గ అభివృద్ధి కొరకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్లో చేరానని ఎమ్మెల్యే అరికపూడి గాంధీ తెలిపారు. నియోజకవర్గంలో ఇప్పటికే ఎంతగానో అభివృద్ధి చేశామని, ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఫ్లైఓవర్లు, డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్లు నిర్మిస్తామని చెప్పారు. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తామని హామీ ఇచ్చారు.
అభివృద్ధి ధ్యేయంగా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీని 9,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వాలు మారినాయి, అభివృద్ధి కుంటుపడకూడదు అనే ఉద్దేశంతో మా మిత్రుడు శ్రేయోభిలాషి, గతంలో మా సహచర శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, మిత్రుడిగా గౌరవంగా నీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకో. దేశంలోనూ ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ, 7.5 లక్షల ఓటర్లు ఉన్నారు, ఇంకా పాపులేషన్ కూడా ఉన్నది. 29 రాష్ట్రాల ప్రజానికం కూడా మీ ప్రాంతంలో ఉంటారు. నీకు ఎటువంటి అభివృద్ధి ఇబ్బందులు లేకుండా అవుట్ ఆఫ్ the way అభివృద్ధికి సహకరించే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారి హామీ మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది.
అబ్దుల్లాపూర్ మెట్లో రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కాటమయ్య రక్షణ కవచం ప్రారంభోత్సవం జరిగే సభాస్థలిని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. సభాస్థలిలో ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. సభకు ఎంతమంది గీత కార్మికులు హాజరవుతున్నారు, అందుకు చేసిన ఏర్పాట్లపై స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, కలెక్టర్ శశాంక్లను అడిగి తెలుసుకున్నారు. కాటమయ్య రక్షణ కవచంను టెక్నికల్గా ఉపయోగించిన పలువురు గీతా కార్మికులను దాని భద్రత తదితర అంశాలపై అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అకాడమీ చైర్మన్గా కె శివసేన రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ అవకాశం కల్పించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఆరోగ్యవంతమైన సమాజం క్రీడల ద్వారానే సాధ్యమవుతుందని, మానసిక శారీరక వికాసానికి దోహదపడే క్రీడలను ఎటువంటి వివక్ష లేకుండా అందరికీ అందుబాటులోకి తేవడం తన లక్ష్యమని శివసేనారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ మధు యష్కి గౌడ్, కాంగ్రెస్ నాయకులు ఫిరోజ్ ఖాన్ హాజరై కొత్తగా బాధ్యతలు స్వీకరించిన కె శివసేనారెడ్డికి అభినందనలు తెలిపారు.
తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, Sports Authority of India officials, క్రీడాకారులు, నా తమ్ముడు, ప్రియ మిత్రుడు, ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తున్న శివసేనారెడ్డి గారికి నా అభినందనలు, శుభాకాంక్షలు. I'm very happy. ఈరోజు శివసేన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అవుతున్నారు. సరే, వారికి ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్గా మరి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా అవకాశం రానుండే, అది వస్తే ఇంకా బాగుండే. కానీ దీని గురించి కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. తప్పనిసరిగా మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో స్పోర్ట్స్ మెన్స్కి, స్పోర్ట్స్ ఈవెంట్స్కి, పిల్లల ఫిట్నెస్కి.
మంది నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా అన్న ఇట్లా ఇట్లా వారి సమస్యలు వాళ్ళు చెప్తూనే ఉన్నారు. వారంటే నేను వింటూనే ఉన్నాం మేము ఎక్కడిదక్కడ. వారందరికీ ఒకటే చెప్తున్నా, మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క సంఘానికి సంబంధించింది ఏ ఏ క్రీడలు ఉన్నాయో అన్నికి స్థానానికి స్పోర్ట్స్ వచ్చే విధంగా తీసుకుపోయే బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో క్రీడలను, క్రీడాకారులను, క్రీడా సంఘాలను, యావత్ క్రీడా వ్యవస్థను ప్రోత్సహించడానికి కృషి చేస్తున్న తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ స్పోర్ట్స్ అథారిటీ.
కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్పై బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెలంగాణలోని బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని విభజన చట్టంలో ఉందని వినోద్ కుమార్ తెలిపారు. దీనికోసం బీజేపీ ఎంపీలు కృషి చేయాలని కోరారు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కావాలని పోరాటాలు జరిగాయన్నారు. 30 ఏళ్లు గడిచినా అది అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కూడా 272 కంటే ఎక్కువ సీట్లు వచ్చిన విషయం మనకందరికీ తెలుసు. ఈసారి బీజేపీకి సొంతంగా అధికారానికి వచ్చేటువంటి సీట్లు గెలవకపోవడం, మరి ఏదేమైనప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, టీడీపీ, అదేవిధంగా జేడీయూ బీహార్లో కొంతమంది చిన్న చిన్న పార్టీలు అందరూ కలిసి ఈరోజు అధికారంలోకి వచ్చిన విషయం మనకందరికీ తెలుసు.
గా ఉన్నది.
చంద్రబాబు నాయుడు గారు ఒక 4 రోజుల క్రితము ఢిల్లీకి వెళ్ళి మరి కేంద్రంలో ప్రధానమంత్రిని, అదేవిధంగా వివిధ మంత్రిత్వ శాఖ మంత్రుల్ని కలిసి కొన్ని విజ్ఞప్తులు చేసిన విషయం మనకందరికీ తెలుసు. మంచి పని చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో పొందపరిచినటువంటి విషయాల గురించి వెళ్ళి వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి విషయాలు కూడా ప్రస్తావించారు. మనం పత్రికలో, టీవీలో చూసాం. దాంట్లో అతి ముఖ్యమైనది మరి షెడ్యూల్ 13లో సెక్షన్ 93 ప్రకారంగా ఉన్నటువంటి షెడ్యూల్ 13లో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నాలుగో అంశం ఏది, IOC or HPCL shall within 6 months from the appointed date examine the feasibility of establishing a green field crude oil refinery and petrochemical complex in the successor state of Andhra Pradesh and take an expeditious decision thereon అనేది అంశం ఉంది, మనకందరికి తెలుసు. ఇది కూడా రిప్రజెంట్ చేశారు. చేసిన తర్వాత మరి ఈ బడ్జెట్ సమావేశాల్లో అది శాంక్షన్ అవుతున్నట్టు కూడా నిన్న పత్రికలో మరి ప్రకటించబడ్డది, వచ్చింది. PM Modi grants Naidu's 60,000 crore wish of petrochemical hub oil refinery అనేది వచ్చింది. ఇది ఎకనామిక్ టైమ్స్లో చాలా పెద్ద ఎత్తున పబ్లిష్ అయింది. అయితే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఒక 5,000 ఎకరాలు భూమి ఇస్తే మేము పెడతామని చెప్పి, అది శ్రీకాకుళమా, మచిలీపట్నమా, రామాయణపట్నమా, ఎక్కడో దగ్గర మరి ప్లేస్ ఐడెంటిఫై చేస్తే మేము పెడతామని చెప్పి వాళ్ళు చెప్పినట్టు ఈ పేపర్లో వచ్చింది.
ఈ నెల 21న సికింద్రాబాద్ బోనాల ఉత్సవాలు జరగనున్నాయని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
సికింద్రాబాద్లోని మహంకాళి ఆలయం వద్ద ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధికారులతో కలిసి పర్యటించారు. 21న బోనాలు, 22న రంగం ఉంటుందని చెప్పారు. అమ్మవారి దర్శనానికి వచ్చే లక్షలాది మంది భక్తులు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా ఏర్పాట్లు చేశామన్నారు.
మా ఆడపడుచులు, అక్కచెల్లెళ్ళందరూ బోనాలు తీసుకొని మరి పవిత్రంగా బోనాలు తీసుకొని ఇక్కడికి రావడం, మరి ఆ తర్వాత తొట్టెల ఊరేగింపులు, పలారం బండ్ల ఊరేగింపులు, సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మీ ప్రసార మాధ్యమాల ద్వారా కూడా ఈ కార్యక్రమం విశ్వవ్యాప్తమైంది. మరి గతంలో మీకు అందరికీ తెలుసు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో రాష్ట్ర పండుగ అనౌన్స్ అయిన తర్వాత ఈ పండుగకు చాలా దేశవ్యాప్తంగా కూడా మరి బ్రహ్మాండంగా పేరు రావడమే కాకుండా లక్షలాది మంది ఈ యొక్క జాతరను వీక్షించే వాళ్ళు ఉంటారు. కాబట్టి రెండోది, వచ్చే లక్షలాది మంది భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకోవడం, దీంట్లో బ్యారికేడింగ్, మరి అదేవిధంగా ఎండోన్మెంట్ కానీ, వచ్చే వాళ్లకు మంచినీళ్ళు ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాలు కానీ, లాండ్ ఆర్డర్ కూడా మరి పటిష్టంగా ఎటువంటి మరి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఆస్కారం లేకుండా అధికారులు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్తున్నారు. నేను అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అందరం కలిసి ఈ పండుగని జయప్రదం చేసుకోవాలి. మండే నాడు కూడా మరి రంగం కార్యక్రమం కానివ్వండి, భవిష్యవాణి, ఆ తర్వాత అంబారీ ఊరేగింపు కూడా జరుగుతుంది. మరి మండే రాత్రితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మరి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక సేవా దృక్పథంతో ఈ సేవా కార్యక్రమాలలో భాగస్వామ్యం చేసుకొని.
డ్రగ్స్ని ఆపాలంటే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క హీరో, హీరోయిన్లు ముందుకు రావాలని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ పిలుపునిచ్చారు.
డ్రగ్స్ని కంట్రోల్ ఏ విధంగా చేయాలి? మన తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, ఒడిశా నుంచి కానీ, వేరే వేరే రాష్ట్రం నుంచి మన తెలంగాణకి చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ సప్లై అవుతుంది. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కువ శాతం డ్రగ్స్ యూజ్ అయ్యేది పబ్లో. మన హైదరాబాద్ సిటీ కానీ, సికింద్రాబాద్ సిటీ కానీ, బంజారాహిల్స్ ఏరియాలో కానీ ఎన్ని పబ్లు ఉన్నాయి, ప్రతి ఒక్క పబ్లో డ్రగ్స్ సప్లై అవుతుంది. యువకులు కానీ యువతులు కానీ ఎక్కువ శాతం డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి? నేను కొన్ని రోజు ముందు ఒక వీడియో కూడా చూసిన. మా తెలంగాణ సూపర్ స్టార్ చిరంజీవి గారు కూడా ఒక మంచి మెసేజ్ కూడా వాళ్ళు ఇచ్చినారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఫిల్మ్ స్టార్, అంటే ఫిల్మ్ స్టార్ ఎందుకు అంటున్నా అంటే చాలా వరకు ఇప్పుడు చిరంజీవి గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, ప్రభాస్ గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, చాలా మంచి మంచి హీరో హీరోయిన్ కూడా వాళ్ళకి ఫాలో చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా చిరంజీవి గారు లాగా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నేను అందరికీ కోరుతున్నాను. అదేవిధంగా యాంటీ నార్కోటిక్స్ ఒక టీం కూడా ఏర్పాటు చేసినారు తెలంగాణ గవర్నమెంట్. డ్రగ్స్ కంట్రోల్ కావాలి, పార్టీ పక్కా పెట్టండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్క యువకులకి కాపాడే బాధ్యత మన అందరిది ఉంటుంది. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా పబ్లో కానీ, పబ్ బయట కానీ, ఏదైనా బస్తీలో కానీ, ఏదైనా కాలనీలో కానీ, ఏదైనా ఏరియా కానీ అక్కడ డ్రగ్స్ అమ్మేవాళ్ళు దొరికితే వాళ్ళపైన కేసు పెట్టకండి. ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా క్రైమ్ని కంట్రోల్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నారు, కొద్దిగా దృష్టి పెట్టండి. ఎందుకంటే భయం లేకపోతే ఎవరు కూడా ఈ డ్రగ్స్ అమ్మేది మానరు. అందుకోసం డ్రగ్స్ అంటే చాలా డేంజర్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
Welcome back. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 6న చెలో పార్లమెంటుకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బీసీ యువజన సంఘం అధ్యక్షుడు భరత్ అధ్యక్షతన బీసీ సంఘాల కోర్ కమిటీ నాయకుల సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీసీ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి అమలు చేసి బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్లు కల్పించాలన్నారు.
రానున్న పార్లమెంటు సమావేశాల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు మరియు బీసీల అభివృద్ధికి బీసీలకు బడ్జెట్ ఒక 2 లక్షల కోట్లు అలాట్ చేయాలని చెప్పి పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి దేనికి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, 13 రాష్ట్రాల్లో ఉన్న యువజన సంఘాలు అన్నీ కలిసి చెలో ఢిల్లీ ప్రోగ్రాం మన టైగర్ are Krishnaiah గారి నేతృత్వం చేయండి. సో దీని గురించే ఇప్పుడు 13 రాష్ట్రాల్లో మా ఉన్న కమిటీలు అందరము ఆగస్టు 6న అతిపెద్ద ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి అవసరమైతే పార్లమెంట్ని ముట్టడి చేస్తాం. అట్లయితేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది. చెప్పి చెప్పి మా అందరికీ ఏమైపోయిందంటే మేమేదో ఎమ్మెల్యేలు మంత్రులం కానీ కాదు, మేము ఒక సంఘటనలు ఉన్నాం. We are in some organisation. ప్రతి పార్టీలో ఉన్న ఓబీసీ లీడర్లకు వాళ్ళకి రిజర్వేషన్లు వస్తే వాళ్ళు లీడర్లు అవుతారని 30-40 ఏళ్ళ నుంచి వాళ్ళ పార్టీలలో జెండాలు మోస్తారు. వాళ్ళకి ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరికి దిక్కులేదు. మళ్ళీ చూస్తే మొత్తం అంతా అగ్రవర్ణాలే ఉన్నారు వాళ్ళ చుట్టూ.
పార్లమెంటులో వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా కేంద్రంలో బీసీల అభివృద్ధి కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, బీసీల అభివృద్ధి కార్యక్రమాల కోసం ఏటా 2 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిమెంట్లు అన్నీ బీసీలకు వ్యతిరేకంగా వస్తున్నాయి కాబట్టి.
సీతాఫలమండి దైవిక్ విద్యాలయం మధురానగర్ కేశవ్ కాన్సెప్ట్ స్కూల్లో జరిగిన వీక్లీ డ్రై డే కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు వారానికోసారి నీటిని నిల్వ ఉంచే పాత్రలను ఖాళీ చేయాల్సిన ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. ప్రతి వారం నీటిని మార్చకపోతే ఇళ్లల్లోని సంపులు, ఓవర్ హెడ్ ట్యాంకర్లు దోమల ఉత్పత్తి కేంద్రాలుగా ఎలా మారతాయో విద్యార్థులకు అవగాహన కల్పించేలా ఈ కార్యక్రమం తోడ్పాటు అవుతుందని ఆమె తెలిపారు.
ఖచ్చితంగా లేచి, see, if you know or don't know, you have to stand, take a step forward and come forward and say that మీకు మొత్తం టాపిక్ చెప్పకపోయినా పర్లేదు, at least you come this way. I mean, stage పైకి వచ్చి మీరు మీ ఇంట్రడక్షన్ ఇస్తే then you'll not have stage fear and all. So ఫర్దర్గా దీని గురించి నేను మళ్ళీ వస్తా. మీరు ప్రాజెక్ట్ చేయాలా, దాని మీద మేము క్వశ్చన్స్ వేస్తాము. ఎట్లా ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి వస్తాయి, దానివల్ల మనకి ఇప్పుడు బటర్ఫ్లై, మన క్యాటర్పిల్లర్ నుంచి బటర్ఫ్లై ఎట్లా అవుతుంది అనేది మీకు తెలుసు కదా. సేమ్ అదే ప్రాసెస్ ఇది కూడా ఉంటుంది. కాబట్టి దీని మీద పూర్తిగా మీరు అందరూ ప్రాజెక్ట్ చేసి మళ్ళీ నేను మీ టీచర్స్ దగ్గర నుంచి మీ అడ్రస్లు తెలుసుకొని మీ ఇంటికి వచ్చి చెక్ చేస్తాను, మీ ఇంటి సరౌండింగ్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా అని. లేని వాళ్ళకి ఫైన్ వేస్తా, సార్కి చెప్తా మార్క్స్ కట్ చేసేయమని చెప్పేసి. ఓకేనా? ఇది ఓకేనా? So very good. You should definitely follow whatever we have told here and go and implement at your home. Also educate your parents, also educate people who does not know about all this kind of measurements. Okay? Wish you all the best and thank you so much for your time.
ప్రేమోన్మాది నాగరాజును కఠినంగా శిక్షించాలని తెలంగాణ గిరిజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమావత్ అంజయ్య నాయక్ డిమాండ్ చేశారు. చెన్నారావుపేట మండలంలోని గుండెంగా గ్రామంలోని 16 చింతల్ తాండాలో ప్రేమోన్మాది నాగరాజు అతి కిరాతకంగా ప్రవర్తించి గిరిజన అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేయడాన్ని మండిపడ్డారు.
నేను రమావత్ అంజయ్య నాయక్, సిపిఐ తెలంగాణ గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులే ఆదివాసీ గిరిజనులపైన పునరావృతం అవుతా ఉన్నాయి. పోయిన నెల 21వ తారీఖు నాడు నాగర్ కర్నూలు జిల్లాలో ఒక చెంచు మహిళ పైన జరిగినటువంటి అఘాయిత్యం, పాశవికంగా జరిగినటువంటి అఘాయిత్యాన్ని సర్వ సమాజం తలదించుకునేలా చేసింది. అది మరొక ముందే వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం అదేవిధంగా చెన్నారావుపేట మండలంలో గండెంగ విలేజ్ 16 చింతల తాండాలో దీపిక అనే ఒక యువతిని ప్రేమ పేరుతో వంచించి నాగరాజు అనే చెప్పేసి ఒక మానవ మృగం ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి వంచించినటువంటి సంఘటన. ఆ అమ్మాయి లొంగకపోగా ఆ అమ్మాయి నిద్రిస్తున్నటువంటి సమయంలో తండాలో వారింటి పైన నైట్ పూట వెళ్లి వేట కొడవళ్లతో ఆ అమ్మాయి పైన అదేవిధంగా వారి తమ్ముడు పైన దాడి చేయడం జరిగింది. వారు తప్పించుకునే క్రమంలో వారిని కాపాడటానికి తల్లి ఆ దీపిక యొక్క తల్లిదండ్రులైనటువంటి శ్రీనివాస్ అదేమంటే సుగుణ వారు అడ్డుకునే క్రమంలో వేట కొడవళ్లతో క్రూరంగా హత్య చేసి చంపడం అనేది జరిగింది.
హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో గొడవ జరిగింది. BT NGO mutual aided cooperative housing society నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని వ్యతిరేక ఉద్యోగ సంఘం నాయకులు మండిపడ్డారు. మెంబర్షిప్ పేరిట అక్రమాలకు పాల్పడుతున్న సొసైటీ అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలో గొడవకు దిగిన సత్యనారాయణ గౌడ్ వర్గీయులు వారిపై దాడికి యత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. గొడవ చేస్తున్న ఉద్యోగులను పోలీసులు బయటకు పంపించారు.
అంటే ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో, వీళ్ళ అక్రమాలను బయట పెడుతున్నారో వాళ్ళ మీద దొంగ కేసులు, దొంగ ఆరోపణలు చేసి చేయడం. డెవలప్ చేసిన తర్వాత 2006లో ఈ లాటరీ ఎప్పుడైతే OP 16 of 2010 అటువంటిది పంచకోక ఏం చేశారంటే ఈ 6 సంవత్సరాలు డెవలప్మెంట్ కింద ఖర్చు పెట్టారు. ఆఫీస్ వాళ్ళు అందరము ఆల్మోస్ట్ 100 పైనే ఇస్టేసీ లీడర్లు అందరూ కలిసి ఆ కమిటీని అబేయన్స్ లో కేసులు వేసిన తర్వాత ఈ ప్రాసెస్ అట్లనే 6 years జరిగింది.
సంవత్సరం ఓపిక పట్టినాము. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది, కానీ వినాలి అందరికీ, వినాలి, వినాలండి. మధ్యలో మాట్లాడినాం.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా ఆలయాన్ని వివిధ రకాల పండ్లు, కూరగాయలతో అందంగా అలంకరించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అమ్మవారు భక్తులకు శాకాంబరి రూపంలో దర్శనమిచ్చారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి న్యూ భరత్ నగర్లో మహిళా మర్డర్ కేసును 12 గంటల్లోనే పోలీసులు ఛేదించారు. న్యూ భరత్ నగర్లో మధుస్మిత, ప్రదీప్ బోలా దంపతులు ఉంటున్నారని, వీరి మధ్య తరచూ గొడవలు జరిగాయని పోలీసులు తెలిపారు. భార్య ప్రవర్తన సరిగ్గా లేకపోవడం, రీల్స్ చేయడం, ఫోన్తో గంటల తరబడి ఉండడంపై భర్త అనుమానం పెంచుకున్నాడని పోలీసులు వెల్లడించారు. అర్ధరాత్రి చపాతీ పీటతో తలపై కొట్టడంతో మధుస్మిత స్పృహ కోల్పోయిందన్నారు. తర్వాత చున్నీతో భర్త ప్రదీప్ ఆమె మెడకు బిగించి హత్య చేశాడని తెలిపారు. మృతదేహాన్ని బస్తా సంచిలో ఉంచి బాత్రూంలో తాళం వేసి పరారయ్యాడని అన్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
9 గంటల ప్రాంతంలో ఉప్పల్ పిఎస్ లిమిట్స్లోని న్యూ భరత్ నగర్లో ఒక మర్డర్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది. అందులో డీటెయిల్స్ ఏంటనంటే, ఈ ఒక ఫ్యామిలీ మన ఒరిస్సా స్టేట్ నుంచి ఇక్కడ వచ్చేసేసి బ్రతుకుదెరువు నిమిత్తం అని ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. హస్బెండ్ పేరు ఏంటంటే ప్రదీప్ భోలా, అతను 42 ఇయర్స్ ఉంటాడు. ఇతని వైఫ్ పేరు మధుస్మిత, 32 ఇయర్స్. వీళ్ళకు ఒక 10 మంత్స్ పాప ఉన్నది. అయితే వీళ్ళు ఇక్కడ న్యూ భరత్ నగర్లో ఒక ఫ్లోర్ ఉంది మనకు, 3 స్టోర్ బిల్డింగ్. అందులో టాప్ ఫ్లోర్లో వీళ్ళు సింగిల్ బెడ్రూమ్ రెంట్ తీసుకొని ఉంటున్నారు. అయితే నిన్న మనకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ ఇంట్లో నుంచి ఒక దుర్వాసన వస్తుందని చెప్పేసి మనకు ఇంటిమేషన్ వచ్చి వాళ్ళు ఓనర్ వచ్చేసి లాక్ బ్రేక్ చేసేసి ఇంట్లోకి వెళ్ళి చూస్తే బాత్రూంలో ఒక మూట పెట్టి ఉన్నది. అక్కడ నుంచి అన్ని ఈగలన్నీ వాలి ఉన్నాయి, దుర్వాసన వస్తుందని చెప్పేసి ఆ సమాచారం మేరకు మనం ఉప్పల్ పోలీసు తర్వాత మేమంతా పోయేసి అక్కడ చూస్తే ఆ ముఠ విప్పి చూస్తే అందులో నుంచి ఒక మహిళా శవం వచ్చింది. అది వెరిఫై చేస్తే వాళ్ళు అక్కడ ఒక 6 మంత్స్ నుంచి ఆ ఇంట్లో రెంట్కుంటున్నారు. ఆ అమ్మాయి శవం ఉన్నది కానీ హస్బెండ్, ఆ అమ్మాయి చిన్న పాప, వాళ్ళ పాప లేరు. వాళ్ళంతా వెరిఫై చేస్తే వాడు అక్కడ మనకు టిఫిన్ సెంటర్లో మన కోనార్క్ టిఫిన్ సెంటర్ అని ఉంది, road side Konark tiffin centre ఉంది, అక్కడ పనిచేస్తూ ఉన్నాడు మాస్టర్గా. తర్వాత ఆ డెడ్ బాడీని అన్నీ మొత్తం అన్నీ మనము క్లూస్ టీమ్ అంతా పిలిపించేసి దాని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత పోస్ట్ మార్టం నిమిత్తమై మనము గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. తర్వాత ఇన్వెస్టిగేషన్లో మనం ఏం చేసామంటే వాని హస్బెండ్ను పట్టుకోవడానికి మనకు ప్రైమరీ ఎవిడెన్స్ ఉన్నది కాబట్టి మర్డర్ చేసారు అనేది. అది డెడ్ బాడీని మనం గమనిస్తే ఏమైందనంటే అది చున్నీ ఉంటుంది కదా, చున్నీతోని మెడకు స్ట్రాంగులేషన్ చేసినట్టున్నది. అయితే తర్వాత మనకు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే మనకు ఒక 4 టీములు పెట్టేసి మనం వెరిఫై చేసాము, ఎక్కడెక్కడ ప్రాబబుల్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి చేస్తాం.